దేవుడు ఏంటంటే దేవుడు ఇచ్చాడను దాన్ని మనము ఒక సేవకుడు మన సొంత సేవలో ఖర్చు పెట్టాలి. ఇలాగ చేయకపోవడం వలన అనేకులకి పిల్లల లోకం కనపడుతున్నారు. సేవకులు చాలా హైఫైలో ఉంటున్నారు, మరి ఖరీదైన వస్త్రాలు ధరించుకుంటున్నారు. పిల్లల నేను అందరూ కాదు, కొందరు మాట, నేను అందరూ అలాంటి వాళ్ళు కాదు అర్థం. ఎందుకంటే పిల్లల దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీకు విలువైన వస్త్రాలు ధరించుకొనక అని స్త్రీలతో చెప్తున్నాడు పౌలు. కానీ సంఘంతో కూడా చెప్తున్నాడు అదే మాట, మీకు విలువైన వస్త్రాలు ధరించుకొనక తగు మాత్రం వస్త్రాలు ధరించుకుని మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని పిల్లరా దేవుని యొక్క లేఖనం మనకి తెలియజేస్తుంది. స్త్రీలు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, ఎవరైనా సరే ఒకటే. అందుకోసం పిల్లలు ఈరోజు మరి ఖరీదైన బట్టలు ధరించుకుని మరి ఈ విధంగా చేయటం వలన అంటే ఒక సేవకుడు ఆ విధంగా ఉండాలి అన్నట్లు అనుకుంటారు. వెస్ట్రన్ కల్చర్ ఎలా ఉంటారు? వెస్ట్రన్ కల్చర్ ఉందనుకోండి, వాళ్ళ కోటు షూటు. అసలు ఒక విషయం తెలుసా, అమెరికాలో అడుక్కునే వాడు కూడా కోటు వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పద్ధతి అలా అలాంటిది. ఒక అడుక్కునేవాడు కూడా కోటు వేసుకునే షూట్ వేసుకుని అడుక్కుంటాడు. కానీ మనకు మన ప్రాంతంలో లేకపోతే మన దేశంలో మురికి బట్టలు ధరించుకుంటేనే అతను అడుక్కునేవాడు. అలా ధరించుకుంటేనే ఏదైనా ఉన్నా సరే భిక్ష ఇవ్వడానికి ఇష్టపడతారు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వాళ్ళు కూడా కొంతమంది సంపాదించుకోవాలని మనసు కలిగి ఉన్నవారు అందరూ ఉంటారు. మొత్తం ప్రపంచంలో రికార్డ్ బ్రేక్ చేసినట్లు ఒక బ్రేకర్ వాడు అడుక్కునేవాడు. అతను బొంబాయిలో ఉంటాడు, అతను వాసం పిల్లల పరి అనే ఒక ప్రాంతంలో ఉంటాడు అతడు, బొంబాయిలో. అతను కొంచెం కథనం ప్రచురించబడ్డది, ఇలాగే యూట్యూబ్లో చెప్పారు, లేదా వార్తలు కూడా. అతనికి ఏడు వందల ఏడు వందల ఏడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయండి. బొంబాయిలో ఉన్నాడు. ఇలా ప్రపంచంలో ఆస్తులు ఉన్నవాడు ఎవడు లేడంట. అతడు పిల్లలు అనుకోవటం ఏదో కంపెనీ పెట్టుకొని దాని మీద పెట్టుబడి పెట్టి అలా సంపాదించి, లేకపోతే ఏవో చేసి ఈ విధంగా భూములు కొని, స్థలాలు కొని, ఫ్లాట్లు కొని దాన్ని రెట్టి పెట్టి వైపు ఆ విధంగా చేయటం, ఆ విధంగా తన ఫ్యామిలీని ఈ విధంగా ఏడు వందల పైన కోట్ల రూపాయలే ఆస్తి ఉండదు. ఒక అడుక్కునే పేరు అనుకోవడం.